హాయ్ అండి, ఒంగోలుకి బయలుదేరామండి మేము. ఇంటికాడ నుంచి రెడీ అయ్యి బ్యాగులు తీసుకొని బయలుదేరి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ సర్దేశామండి. ఎప్పుడో మా అక్క వాళ్ళ అబ్బాయి అనుకున్నాడంట మొక్కు, వాళ్ళ అక్క చేత డబ్బులు వేపిస్తానని. అందుకని అక్కాయి వాళ్ళకి తెలియదండి. నేను తీసుకెళ్ళాను ఒకసారి పిల్లల్ని, అలా నాకు తెలుసు కాబట్టి నేను వెళ్తున్నాను. చూడండి, వాళ్ళు బ్యాగులు సర్దేస్తున్నారు అన్నీ. అక్కాయి, అక్కాయి కూతురు, కొడుకు, మనవడు. నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట వేనాడు. కాకపోతే ఇది దర్శి నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి సూళ్ళూరుపేట జర్నీ చూపిస్తానండి మీకు నేను ఈ వీడియోలో. మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. 8:40 కండి ట్రైను. అక్కడ వేసే అమౌంట్ వాళ్ళు మొత్తం ఒక ముడుపులాగా కట్టుకుంటున్నారు. అంటే దోసెడు వేస్తామని అనుకున్నారంట. అమ్మాయి రెడీ అవుతుంది బురకా వేసుకొని. వాడేనండి అక్కాయి కొడుకు. ఇది దర్శిలో అక్కాయి వాళ్ళ ఇల్లు అండి. 6:30కే బయలుదేరాం మేము. 8:30 నిమిషాలకు ఉందండి ఒంగోలు నుంచి ట్రైను పినాకిని, చెన్నై పోయేది. నేను వీడియోలు తీస్తున్నానని వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదండి. మమ్మల్ని తీవాక మమ్మల్ని తీవాక అంటున్నారు. కొంచెం కొంచెం తీస్తున్నా, ఎట్లా కొట్లా నవ్వుతా తీస్తున్నాను. తీయాల్సిందని డిమాండ్ చేస్తే ఒప్పుకోరు కదా. అక్కాయి బ్యాగులు పెట్టేస్తుంది ఆటోలో. అంటే వీళ్ళ ఇల్లు కొంచెం లోనకండి. ఇక్కడ నుంచి మనం హైవేకి వెళ్ళాలంటే బైక్ మీద వెళ్ళొచ్చు, కానీ మేము నలుగురు ఉన్నాం, లగేజ్ ఉంది కదా, అందుకని ఒక చిన్న ఆటో, తెలిసిన వాళ్ళ ఆటో ఉంటే హైవే రోడ్డు దాకా వదిలిపెట్టమంటే వచ్చారు. మేము నలుగురమేనండి వెళ్తుంది మేము. ముఖ్యంగా వాళ్ళు ముగ్గురు వెళ్ళాల్సింది. వాళ్ళకి ఆ రూటు అంటే ఎప్పుడు వెళ్ళలేదని తెలియదు కాబట్టి నేను వెళ్ళాను.
చాలా చిన్న విలేజ్ అండి, చాలా చిన్న పల్లెటూరు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. విలేజ్ అయినా నాగరికత తెలియని వాళ్ళు ఏం కాదండి, అన్నీ తెలుసు. వచ్చేసాము హైవే మీదకి. ఇప్పుడు ఒంగోలు బస్సు ఎక్కాలి. వాడండి అక్కాయి కొడుకు, అమ్మాయి అక్కాయి, ఆ బాబు ఏమో అక్కాయికి మనవడు. ఒంగోలు బస్సు ఎక్కేసామండి మేము. 8 కల్లా ఒంగోలు వచ్చేసాము మేము. నైట్ అంతా ప్రిపేర్ చేసాము కదండి ఫుడ్. మళ్ళీ 4ంటికే లేసాము ఉదయాన. చాలా నిద్ర వచ్చేసింది. నేను ఒంగోలు వచ్చిన దాకా నిద్రపోతానే ఉన్నానండి, నిద్రపోయాను. ఈ మధ్యలో టోల్ గేట్ అండి, బొల్లాపల్లి టోల్ గేటు. అక్కడ బస్సు కొంచెం స్లో అయితే ఈ వీడియో తీశాను. మేదరమెట్ట వచ్చేసాము. ఇది ఎక్కడిదే ఈ వీడియో, మేదరమెట్ట దగ్గరలో వచ్చేసామండి. దగ్గర దగ్గర ఒంగోలు దగ్గరికి. చూసారా, నిద్రపోయి లెగిసాను, ఎలా ఉందో నా ఫేసు. జర్నీలు అంటేనే నిద్ర ఉండదండి. ఒంగోలు బస్ స్టాప్ దగ్గర బస్ దిగేసి మేము రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి మళ్ళీ ఆటో ఎక్కామండి. వచ్చేసాము ఒంగోలు రైల్వే స్టేషన్. అప్పుడు టైం వచ్చేసి 8 గంటలు అయిందండి. ఇప్పుడిప్పుడే కొంచెం లాంగ్ వీడియోలు పెడుతున్నాను, వాయిస్ ఇస్తున్నాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.
మూడో నెంబర్ ప్లాట్ఫారం మీద ట్రైన్ వస్తుందని అనౌన్స్మెంట్ చేశారు. అంటే మేము రిజర్వేషన్ చేసుకోలేదు, జనరల్లో ఉన్నాం. చూడండి ఎంతమంది జనం ఉండారో. సీట్లు లేవు, ఏమి లేవు, ఖాళీగా కూర్చున్నాం. వచ్చేసామండి సూళ్ళూరుపేట. ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి 11:30, 11:30 అయింది. ఇంకా టిఫిన్.